సాహితీ మిత్రులందరకు Udayababu Mastari Kadhalu ఛానల్కు శుభ స్వాగతం. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి ఆమె నవ్వు కథ మీకోసం. ఈ కథ జూలై రెండు రెండు వేల పద్నాలుగో సంవత్సరం నవ్య సచిత్ర వారపత్రికలో ప్రచురితం. సాధారణంగా సాయంత్రం పూట వ్యాహాళిగా మనం ఏ సెంటర్కు వెళ్తూ ఉంటాం మగవాళ్ళం. అలాంటి సమయంలోనే ఈ కథానాయకుడు ఒకసారి వ్యాహాళి కోసం ఒక సెంటర్కి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక ఆమె కనిపించింది. ఆమె నవ్వు ముగ్ధ మనోహరంగా ఉంది. నెమ్మదిగా ఆమె అతని దగ్గరకు వచ్చి, నాకు ఒక రెండు వేల రూపాయలు సహాయం చేయగలరా అని అడిగింది. ముందు సంశయించిన ఆమె అవసరాన్ని గ్రహించి అతను ఆ రెండు వేల రూపాయలు ఆమెకు అందజేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను ఆ సొమ్ము తిరిగి చెల్లిస్తానని చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నెల్లాళ్ళు కాదు కదా, ఎన్నాళ్ళైనా ఆమె తిరిగి ఆ సెంటర్కి రాలేదు, అతనికి కనబడలేదు. ఆ తర్వాత అతనికి జరిగిన అనుభవం ఏమిటి? శ్రీ కట్టా రాంబాబు గారు అత్యద్భుతంగా రచించిన కథ ఆమె నవ్వు మీకోసం. ఆ నవ్వు మనిషిని సమ్మోహనపరిచేదిలా లేదు, అలా అని హృదయాన్ని గిలిగింతలు పెట్టేలానూ లేదు. ఎంతో ఆత్మీయంగా ఉంది, మనసును ఆహ్లాదపరిచేలా ఉంది. ఇద్దరు స్నేహితులో లేక ఇద్దరు ప్రేమికులో మాట్లాడుకునే సందర్భంలో మనసు నిండా సంతోషంగా ఉన్నప్పుడు వచ్చే నవ్వులా ఎంతో అందంగా ఉంది ఆమె నవ్వు. నిజానికి ఆమె ఎవరో నాకు తెలీదు, ఇంతకు ముందెన్నడూ చూసిన గుర్తు కూడా లేదు. నేనెవరో ఆమెకు తెలుసో లేదో నాకు తెలియదు. కానీ ఆమె నన్ను చూసి నవ్విందంటే నేను ఆమెకి తెలిసే ఉండాలి. ఎందుకంటే ఎవరో అపరిచితుల్ని కావాలని పలకరించినప్పుడు నవ్వే కృత్రిమ నవ్వులా లేదు. అసలు నేను ఆ సమయంలో ఆ సెంటర్కి వెళ్ళను, ఎందుకంటే సాయంకాలాలప్పుడు ఆ సెంటర్ చాలా రద్దీగా ఉంటుంది. ఈరోజు మార్నింగ్ వాక్ చెయ్యని కారణంగా సాయంకాలం నడుద్దామని బయలుదేరాను. సరిగ్గా అప్పుడే ఆమె నాకు ఎదురయ్యింది. నాతో ఏమీ మాట్లాడకుండానే నా పక్క నుంచి వెళ్ళి కొంత దూరం నడిచి ఆగింది. ఆమె ఎవరో అర్థం కాక వెనక్కి తిరిగిన నాకు ఆమె నా వంకే చూస్తూ కనిపించింది. ఆమె ముఖంలో నవ్వు మాత్రం చెక్కు చెదరలేదు. నాకు మాత్రం మతిపోతోంది. ఇంతకీ ఆమె ఎవరు? ఒకవేళ నా శ్రీమతి స్నేహితురాలు కాదు కదా, తన గురించి అడగడానికి ఆగిందా? పోనీ దగ్గరికి వెళ్ళి అడిగితే అదే మంచిది, లేకపోతే ఈ సస్పెన్స్ని భరించడం కష్టంగా ఉంది. ఆమె దగ్గరగా నడిచాను. నేను తన దగ్గరకు రావడం చూసి ఆమె కొంచెం దూరంగా వెళ్ళి ఎవరూ లేని చోట నిలబడింది. ఆమెకి ముప్పై ఐదేళ్లుండొచ్చు. సాదా చీరలో అందంగా ఆకర్షణీయంగా ఉంది. నేను వెళ్ళి ఆమె పక్కగా నిలబడి, మీరెవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను చూడలేదు, నన్ను చూసి మీరు నవ్వుతుంటే నేను మీకు తెలుసునేమో అనిపిస్తోంది, ఇంతకీ మీరు అని ఆగాను. ఆమె ఒక్కసారి నవ్వింది. <laughs> నిజమే, మీరు నన్ను ఎప్పుడూ చూసుండరు. నేనే మిమ్మల్ని అప్పుడప్పుడు చూస్తుంటాను. మీ అపార్ట్మెంట్ పక్కన ఒక అపార్ట్మెంట్ ఉంది కదా, దాని పక్కన రెండు పోర్షన్లు ఉన్న చిన్న ఇంట్లో ఒక దానిలో మేము ఉంటాం. మీరు రోజు ఆఫీస్కి మా ఇంటి ముందు నుంచే వెళ్తూ ఉంటారు. మీరు మోటార్ బైక్ మీద వెళ్తూ మా ఇంటి వైపు చూసే అవకాశం లేదు కాబట్టి నన్ను చూసి ఉండరు. అప్పుడప్పుడు మీరు నాకు కనిపిస్తారు. ఇంతకీ మీకు నాతో ఏమైనా పనుందా? అడిగాను ఆమెను. కాసేపు సంశయించి నెమ్మదిగా అంది, నాకు హెల్ప్ చేయగలరా? చెప్పండి. ఇలా అడుగుతున్నానని నన్ను మరోలా భావించకండి. చాలా దయనీయమైన పరిస్థితిలో ఉండి అడగవలసి వస్తోంది. నాలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని కోరుకుంటున్నాను. ఇంతకీ మీరు అసలు సంగతి చెప్పనే లేదు. చెప్పడానికి ఆమె మొహమాట పడుతోంది. అంతవరకు నవ్వుతూ ఉన్న ఆమె ముఖంలో ఏదో సన్నని బాధ గోచరిస్తోంది. పర్వాలేదు, అడగండి, నేను చేయగలిగితే చేస్తాను. కాసేపు మౌనం తర్వాత ఆమె చెప్పింది, నాకు రెండు వేల రూపాయలు ఇవ్వగలరా? నేను ఆశ్చర్యంగా ఆమె వంక చూశాను. ఆమె ఎవరో నాకు తెలియదు. ఆ సంగతి ఆమెకి తెలుసు. తెలియని వ్యక్తికి ఎవరైనా డబ్బులు ఇస్తారా? ఎలా అడగగలిగింది? మీ అనుమానాన్ని నేను ఊహించగలను. తెలియని వ్యక్తికి ఎలా సాయం చేస్తారని అనుకుంటున్నారు కదూ. తెలుసున్న వాళ్ళకే సాయం చేయాలి, తెలియని వారికి సాయం చేయకూడదు అనేమీ లేదుగా. అసలు ఆమె ఎవరు? వందో రెండు వందలో కదా, పోతే పోయాయి అనుకోవచ్చు. ఏకంగా రెండు వేలు, అంత మొత్తం ఎందుకు ఇస్తారు? లేదనేస్తే సరిపోతుంది. మీ దగ్గర డబ్బు తీసుకుని ఎక్కొడతానని అనుకుంటున్నారేమో. తొందరలోనే మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను. తెలియని వ్యక్తి డబ్బులు అడిగితే ఎవరికైనా అనుమానం వస్తుంది, అవి తిరిగి వస్తాయో రావోనని. అసలు తెలిసిన వ్యక్తికి డబ్బులు ఇవ్వాలంటేనే ఎంతో ఆలోచించాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు మీరు ఆలోచించడంలో తప్పులేదు. కానీ నాకు డబ్బు చాలా అవసరం ఉండి దిక్కుతోచని పరిస్థితుల్లో మిమ్మల్ని అడుగుతున్నాను. ఆమెకేం చెప్పాలో అర్థం కావడం లేదు. ఆమెను చూస్తుంటే మోసం చేసే మనిషిలా కనిపించడం లేదు. అలా అని ఇవ్వాలంటే ఆమె ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇచ్చిన తర్వాత బాధపడాలి. మీరేం ఆలోచిస్తున్నారో నేను ఊహించగలను. కానీ మీకు నా మీద నమ్మకం కలగడం లేదు. దానికి ఒక మార్గం చెప్తాను. అంతకన్నా నాకు మరో దారి లేదు. అలా అంటున్నప్పుడు ఆమె కంఠం కొద్దిగా వణికింది. ఏమిటది? అడిగాను. మీరు నన్ను గంటసేపు ఎక్కడికైనా తీసుకెళ్ళండి. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. అప్పుడే నాకు డబ్బులు ఇవ్వండి. ఆమె కళ్ళల్లో కన్నీటి తెర. ఆమె మాటలకు బిత్తరపోయాను. అంటే నేను చెప్పిన మాట మీకు అర్థం కాలేదు అనుకోను. మీరిచ్చే డబ్బులకు ప్రతిఫలంగా నన్ను నేను ఇచ్చుకోవడం తప్ప నేను ఈ పరిస్థితుల్లో ఏం చెయ్యలేను. ఆమె బుగ్గల మీదుగా కన్నీరు. ఆమెను ఆ స్థితిలో చూస్తే జాలేసింది. ఇచ్చేద్దామా అనుకున్నాను.
ఇవ్వడానికి నా దగ్గర డబ్బులున్నాయి. అయితే ఆమె ఎందుకు అడుగుతోందో తెలుసుకోవాలి. అదే అడిగాను. కొంచెం సేపు మౌనంగా ఉండి అప్పుడు చెప్పింది, ఈరోజు మధ్యాహ్నం మా అమ్మాయి పెద్ద మనిషి అయింది. మా వారిక్కడ ఓ బట్టల కొట్లో గుమాస్తాగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఊళ్ళో లేరు. ఆయన యజమాని కలిసి బట్టలు కొనుక్కోవడానికి మహారాష్ట్ర వెళ్లారు. ఇంకో పదిహేను రోజుల వరకు రారు. నాకేం చెయ్యాలో పాలుపోవడం లేదు. మాకు ఒక్కతే కూతురు. ఈ ఫంక్షన్ గ్రాండ్గా చెయ్యకపోయినా కనీసం స్నానం చేయించి కొత్త బట్టలు వెయ్యాలి. ఇరుగు పొరుగు వాళ్ళకి తాంబూలాలు ఇవ్వాలి. వాటి కోసం కనీసం రెండు వేలన్నా ఉండాలి. ఆయన ఊరు వెళ్తూ ఇంటి ఖర్చులకి ఇచ్చారు. అవి కూడా అయిపోవచ్చాయి. డబ్బు లేనప్పుడు అంత ఖర్చు పెట్టి చేయలేకపోతేనే అని మీరు అనుకోవచ్చు. కానీ మా ఒక్కగానొక్క కూతురు మా బంధువుల ఇళ్లలో జరిగే ఫంక్షన్లన్నీ చూసింది. ఈ విషయంలో మేం పట్టించుకోకపోతే అది ఫీల్ కావచ్చు. అందులోనూ ఇరుగు పొరుగు వారు, మా బంధువులు కూడా నానా మాటలు అంటారు. కష్టమో నష్టమో ఇప్పుడు చేస్తే మేం కూడా ప్రశాంతంగా ఉండగలం. నాకు తెలిసిన ఎంతోమందిని అడిగాను, ఎవ్వరూ ఇవ్వలేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మిమ్మల్ని అడుగుతున్నాను. మా వారు వచ్చిన తర్వాత మా యజమాని దగ్గర తీసుకుని మీకు ఇచ్చేస్తాను అంటూ ఆగింది. ఆమెను చూస్తే చాలా జాలేసింది. కానీ ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు. మా ఫ్రెండ్స్ చాలామంది చెబుతూ ఉంటారు ఈ రకంగా జరిగే మోసాల గురించి. కానీ ఎందుకో ఆమెను చూస్తుంటే మోసం చేసేదానిలా కనిపించడం లేదు. ఆమెకు డబ్బు ఇవ్వాలని నిశ్చయించుకుని ఆమెతో అన్నాను, చూడండి, మీరు చెప్పేది నిజమే కావచ్చు. మీకు డబ్బులు అవసరం చాలా ఉండి ఉండొచ్చు. కానీ కేవలం రెండు వేల రూపాయల కోసం మిమ్మల్ని మీరు అర్పించుకోవడం అన్నది సమర్థనీయమైన విషయం కాదు. మీకు డబ్బులు ఇస్తానని చెప్పి మిమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళు అవసరం తీరాక మీకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తే మీరేం చేయగలరు? కాబట్టి అలాంటి ఆలోచనలు ఎప్పుడూ చేయకండి. లోకం గొడ్డుపోలేదు. మీరు ఇంకా ప్రయత్నం చేస్తే ఎక్కడో ఓ చోట దొరక్కపోదు. తొందరపడి తప్పటడుగులు మాత్రం వేయకండి. మీకు కావాల్సిన రెండు వేలు నేనిస్తాను, తీసుకెళ్ళి మీ అవసరం తీరాక ఇవ్వండి అంటూ జేబులోంచి రెండు వేలు తీసి ఆమెకి ఇచ్చాను. కృతజ్ఞత నిండిన కళ్లతో రెండు చేతులు జోడించి, మీరు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కదిలాను. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. నేను అపాత్రదానం చేయలేదు కదా అనిపించింది. ఈ విషయం ఎవరితోనూ చెప్పలేదు. నెల రోజులైనా ఆమె నాకు డబ్బులు ఇవ్వలేదు. కనీసం ఎక్కడా కనిపించలేదు. రెండు మూడు సార్లు ఆ సెంటర్కి సాయంకాలం అప్పుడు నడుచుకుంటూ వెళ్ళాను, ఆమె కనిపిస్తుందేమోనని. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆమె ఇంటివైపు చూస్తుండేవాణ్ణి. ఎప్పుడు చూసినా తలుపులు మూసే ఉండేవి. నిజంగా ఆమె నన్ను మోసం చేసిందా? ఆమె మాటలు, చూపులు అలా అనిపించలేదు. అందుకే ఆమెకి డబ్బులు ఇచ్చాను. కానీ ఇంతవరకు ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్సు లేదు కాబట్టి ఆమె నన్ను మోసం చేసింది అని అనుకున్నాను. జీవితంలో అదే మొదటిసారి నేను అలా మోసపోవడం.
కొన్నాళ్ళకి నేను ఆ విషయం మర్చిపోయాననే చెప్పాలి. నాలుగు నెలలు గడిచిపోయాయి. ఓ రోజు ఆఫీస్ పని చేసుకుంటున్న సమయంలో మా ఆఫీస్ బాయ్ వచ్చి చెప్పాడు, నా గురించి ఎవరో వచ్చి బయట వెయిట్ చేస్తున్నారని. బయటకు వచ్చాను. కారిడార్లో ఓ పన్నెండు పదమూడేళ్ల వయసున్న అమ్మాయి నిలబడి ఉంది. దూరం నుంచి నన్ను చూసి పలకరింపుగా నవ్వింది. ఆ నవ్వు అచ్చం ఆమె నవ్వులా ఉంది. ఈ అమ్మాయిలో ఆమె పోలికలున్నాయి, నో డౌట్. ఈ అమ్మాయి ఆవిడ కూతురు అయ్యి ఉంటుంది. నమస్తే సార్ అంది ఆ అమ్మాయి నేను దగ్గరగా వెళ్ళేసరికి. నువ్వు అన్నాను. నేనెవరో మీకు తెలియకపోవచ్చు సార్, కానీ మీరు నాకు తెలుసు. మీరు మా అమ్మకి రెండు వేలు ఇచ్చారు కదా, అప్పుడు చెప్పింది మిమ్మల్ని చూపించి. ఆ డబ్బులు ఇచ్చి వెళ్దామని వచ్చాను. అంతలోనే ఆ అమ్మాయి ముఖంలో విషాదం. ఆ అమ్మాయి ఎందుకలా ఉందో అర్థం కాలేదు. కాసేపు ఆగి అంది, సార్ మీకు ఇవ్వాల్సిన రెండు వేలు ఇవ్వడం చాలా ఆలస్యమైంది, క్షమించండి సార్. మా అమ్మ పదే పదే చెప్పింది సార్ మీకు త్వరగా డబ్బులు ఇచ్చేయమని, నేనే ఇవ్వలేకపోయాను అంటూ రెండు వేలు హ్యాండ్ బ్యాగ్లోంచి తీసి నా చేతికిచ్చింది. మీ అమ్మ నీకు చెప్పడం ఏంటి, తనే ఇవ్వచ్చు కదా. నేనలా అన్న వెంటనే ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మా అమ్మ చచ్చిపోయింది సార్. ఆ మాటలు విన్న నేను షాక్ తిన్నాను. ఆ నవ్వు ముఖం నాకు వెంటనే గుర్తుకొచ్చింది. అదేంటి, ఏం జరిగింది అడిగాను. ఆ రోజు మీరు రెండు వేలు ఇచ్చిన వెంటనే ఆనందంగా ఇంటికి వచ్చింది. ఆ డబ్బుతో నాకు బట్టలు ఇంకా ఏమేం కావాలో లిస్టు రాసుకుంది. మా నాన్న వచ్చిన తర్వాత మీ డబ్బు మీకు ఇచ్చేయాలంది. ఆ మర్నాడు ఉదయం అమ్మ బజార్కి బయలుదేరుతుంటే మీరు ఆఫీస్కు బైక్ మీద మా ఇంటి మీదుగా వెళ్తున్నప్పుడు నాకు మిమ్మల్ని చూపించింది. పది గంటల తర్వాత బజార్కి వెళ్ళింది. వెళ్ళిన గంటకు నాకు కబురొచ్చింది అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉందని. కంగారుగా వెళ్ళాను. గట్టిగా దెబ్బలు తగిలి చావు బతుకుల్లో ఉంది. అమ్మ ఎక్కిన షేర్ ఆటోను వెనక నుంచి స్పీడ్గా వస్తున్న లారీ గుద్దేసిందట. తలకు పెద్ద పెద్ద గాయాలయ్యాయి. డాక్టర్లు బ్రతకడం కష్టమని చెప్పేశారు. మా నాన్నకు ఫోన్ చేసి చెప్పాను. అమ్మ స్పృహలో ఉండగా చెప్పింది, మీకు డబ్బును ఎలా అయినా సరే అందచేయమని. నేను మీకు తప్పకుండా అందచేస్తానని మాట ఇచ్చాను. మా నాన్న వచ్చిన రోజునే అమ్మ చనిపోయింది. అప్పటికి ఆమె స్పృహలో లేదు. మీరిచ్చిన డబ్బులు మా అమ్మ అంత్యక్రియలకి పనికొచ్చాయి. ఆ అమ్మాయి కళ్ళల్లో నీరు బుగ్గల మీదుగా జారిపోతున్నాయి. ఎంతటి హృదయ విదారకమైన సంఘటన! ఆమె అప్పుడు కలలో కూడా ఊహించుండదు నా దగ్గర తీసుకుంటున్న డబ్బు తన అంత్యక్రియలకు పనికొస్తాయని. ఆ అమ్మాయి మళ్ళీ చెప్పడం ప్రారంభించింది. అమ్మ పోయినప్పటి నుంచి నాన్న పిచ్చోడైపోయాడు. తాగుడికి బానిసైపోయి సంపాదించిందంతా ఇంట్లో కొంత ఇచ్చి మిగిలింది తాగేస్తున్నాడు. మీకు ఇవ్వాల్సిన డబ్బు ఎలా ఇవ్వాలో అర్థం కాలేదు. మీకు తప్పకుండా ఇస్తానని అమ్మకు చెప్పాను. అమ్మకు ఇచ్చిన మాట నెరవేర్చకపోతే అమ్మ ఆత్మకు శాంతి కలగదు. అందుకే నేను స్కూలుకి వెళ్లే ముందు ఒక గంట, అయిపోయిన తర్వాత ఒక గంట పని చేయడానికి ఓ ఇంట్లో కుదిరాను. వాళ్ళు నెలకి ఐదు వందలు ఇస్తున్నారు. నేను పనిచేస్తున్నట్లు మా నాన్నకి తెలీదు. అసలు నన్ను స్కూలు మానేయమంటున్నాడు. తను ఇంకా చదివించలేనని ఇంట్లో పడుండమంటున్నాడు. నేను బాగా చదువుకోవాలని అమ్మ కోరిక.
బాగా చదివి ఉద్యోగం చేయాలని ఎప్పుడూ చెబుతూ ఉండేది. అమ్మ కోసమైనా నేను చదువుకోవాలి, నాన్న వద్దన్నా నేను ఎక్కడో ఓ చోట పని చేసుకుంటూ చదువుకుంటాను, అది చాలు నాకు. ఆ అమ్మాయి కళ్ళలో వాళ్ళమ్మ కోరిక తీర్చాను అన్న సంతృప్తి కనిపించింది. ఆ అమ్మాయి ఎంత బాధ్యతగా తీసుకుంది. వాళ్ళమ్మ చనిపోయిందన్నప్పుడు అయ్యో పాపం అనిపించింది. కానీ వాళ్ళమ్మకిచ్చిన మాట కోసం ఒకరింట్లో పని మనిషిగా చేరి ఆ డబ్బు నాకు ఇవ్వడం తలుచుకుంటుంటే మనసంతా ఎలాగో అయిపోయింది. ఎందుకు ఆ డబ్బు తీసుకోవాలి అని అనిపించలేదు. తిరిగి ఇవ్వబోయాను. ఆ అమ్మాయి తీసుకోలేదు. వద్దు సార్, మీరు తిరిగి ఇచ్చేస్తే నేను అమ్మ మాట నెరవేర్చినట్లు కాదు. అమ్మ మీకు బాకీ ఉంది, దాన్ని నేను తీర్చేశాను అంతే. ఆ అమ్మాయి ఇలా అంటుంటే నేనేం చేయలేక ఆ డబ్బును జేబులో పెట్టుకున్నాను. చూడమ్మా, నేను మాట చెప్తాను, వింటావా అన్నాను. ఏమిటన్నట్లు చూస్తుంది. నీకు బాగా చదువుకోవాలనే కోరిక ఉంది కాబట్టి నువ్వు ఎంతవరకు చదువుకోవాలనుకుంటున్నావో అంతవరకు నేను చదివిస్తాను. ఆ తర్వాత నీకు ఉద్యోగం కూడా చూస్తాను. నాకు ఒక్కడే కొడుకు, వాడిప్పుడు స్టేట్స్లో మంచి ఉద్యోగం చేసుకుంటూ భార్యతో అక్కడే ఉంటున్నాడు. ఇక్కడ నేను నా భార్య ఇద్దరమే ఉంటున్నాం. నాకిక్కడ మంచి ఉద్యోగమే ఉంది. నీ చదువుకయ్యే ఖర్చు నాకు పెద్ద భారం అనిపించదు. కాబట్టి నువ్వు బాగా చదువుకో, మా ఇంటికి అప్పుడప్పుడు వస్తూ ఉండు. నీకు అమ్మలేని లోటు కనిపించదు. మాకు ఈ వయసులో ఒంటరితనం కూడా అనిపించదు, తెలిసిందా అన్నాను. ఆ అమ్మాయి కృతజ్ఞత నిండిన కళ్లతో చూసింది. నా దగ్గర డబ్బు తీసుకుంటున్నప్పుడు వాళ్ళమ్మ కూడా ఇలాగే చూసింది. అంతవరకు విచారంగా ఉన్న ఆ అమ్మాయి కళ్ళల్లో చిరునవ్వు వెలిసింది. ఆ నవ్వు అచ్చం వాళ్ళమ్మ నవ్వులాగే ఉంది. నా గుండెలో నిక్షిప్తమైన ఆ నవ్వు ఆమె నవ్వు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి ఆమె నవ్వు కథ విన్నారు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారాలతో కొత్తపల్లి ఉదయబాబు.